హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కబాబ్ కర్రీ వండబోతున్నా, చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రెసిపీ నేను మొన్న కబాబ్ ప్యాస్కా సాలన్ అని చేసిన కదా, అది అందులో నేను హిందీలో మాట్లాడడం వల్ల అందరూ అదేంటిది అని అడుగుతున్నారు. అందుకే నేను ఈరోజు తెలుగులో మాట్లాడుతున్నాను. ఇది ఎండబెట్టిన మటను, మేక మటన్ తీసుకొచ్చి ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ కలిపి ఎండకు ఎండబెట్టాము. దీన్ని నేను ఈరోజు గ్రేవీ కర్రీ చేయబోతున్నాను. ఇది కుక్కర్లో వండుకోవాలి. ఈ ఎండబెట్టిన మటన్ ముక్కల్ని ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాను ఒక 3. 2 బగారాకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 యాలకులు, 3 లవంగాలు వేసుకున్నాను. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు ఒక 2 టమాటాలు వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ టమాటాలు మంచిగా ఉడికేదాకా చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు ఇందులో కొంచెం తగినంత ఉప్పు వేసుకున్నా, కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం. నేను తీసుకున్న మటన్కి తగినంత కారం వేసుకుంటున్నా. అట్లా అనలే కదా. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు ఇందులో నానబెట్టిన మటన్ ముక్కలు వేసుకుంటున్నాను. టమాటాలు మంచిగా ఉడికిపోయినాయి.
ఇవి కాసేపు నూనెలో ఫ్రై చేసుకోవాలి.
ఇంకేం వస్తుంది?
ఇప్పుడు ఇది మంచిగా ఫ్రై అయిపోయింది నూనెలో. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 విజిల్లు పెట్టుకుంటా కుక్కర్. అయిపోయింది కబాబ్ కర్రీ. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియా పొడి వేసుకుంటున్నాను, కొంచెం కొత్తిమీర. ఇది ఎండబెట్టిన మటన్ కర్రీ. అయితే దీన్ని చాలా రకాలుగా వండుకోవచ్చు.
ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మా మమ్మీతో చేపిస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.